మన గ్రామ వాస్తవ్యులైనటువంటి ఫకీర్ బాబా గారి ఇక్కడికి రావాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు ఒక చిన్న పాట తర్వాత మనకు పెద్ద దాతగా మన ఊర్లో ఉన్నటువంటి ఉండిపోయినా మర్చిపోకుండా మన గ్రామానికి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో మన యొక్క ఈ రవి గారు వాళ్ళ సతీమణి గారు కూడా మరి కాసేపట్లో ఇక్కడ గుడి వద్ద ఉండాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాం. గుడి పంతులు గారు జగన్మాంతి పంతులు స్వామి పంతులు చిన్న పాట చేస్తారు స్వామి స్వామి టిఫిన్ చేస్తున్నారు స్వామి.
చిన్న పాట పెట్టు స్వామి. స్వామి టిఫిన్ చేస్తున్నాడా స్వామి?
భద్రాం పుష్కరిణీం పుష్టిపింగళా
గిటార్ సోదరి ఇంకా కూడా లేదు. భక్తులందరికీ మనవి, ఎవరు కూడా అల్లరి చేయొద్దు, మాట్లాడద్దు దయచేసి. అయితే సిర్నాపల్లి గ్రామంలో మంచి మంచి భక్తులు ఎక్కడికి వెళ్ళినా తన ఊరి అభిమానము
కర్దమేణ ప్రజాభూత మయి సంభవ కర్దమ కల్పయంతే పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం మనసః కామమాకూతిం వాచః సత్యమశీమహి చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ ఆర్ద్రాం యః కరిణీం యష్టీం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ.
తీసుకురావాలని చెప్పిండు చక్కగా, అది దృష్టి ఉంచుకోవాలా. మళ్ళా ఇంకోటి, మన హనుమాన్ స్వాములందరూ కూడా ప్రతి మంగళవారము ప్రతి శనివారం తప్పకుండా రావాలా. స్కూల్ డ్రెస్ ఉంది, స్కూల్ డ్రెస్ లేని స్కూల్లో రాణిస్తారా? మనకు ఒక
లక్ష్మీ కళ్యాణి కుటుంబ సమేతంగా రావాల్సిందిగా కోరుతున్నాం.
మనకొకటి
కంచర్ల లక్ష్మీ కళ్యాణి ఉప సర్పంచ్.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ ఆర్ద్రాం యః కరిణీం యష్టీం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ.
తీసుకురావాలని చెప్పిండు. చక్కగా అది దృష్టి ఉంచుకోవాలా. మళ్ళా ఇంకోటి, మన హనుమాన్ స్వాములందరూ కూడా ప్రతి మంగళవారము ప్రతి శనివారం తప్పకుండా రావాలా. స్కూల్ డ్రెస్ ఉంది, స్కూల్ డ్రెస్ లేదు స్కూల్ రాణిస్తారా? మనకు ఒక
లక్ష్మీ కళ్యాణి కుటుంబ సమేతంగా రావాల్సిందిగా కోరుతున్నాం.
మనకొకటి
కంచర్ల లక్ష్మీ కళ్యాణి ఉప సర్పంచ్ పట్నం సురేష్ గారు. పురుషః శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీరామేంద్రియే ప్రతిష్టతి.
ప్రతిష్టతే ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం
శత సంవత్సరం దీర్ఘమాయురస్తు.
సంకల్ప సిద్ధి.
మన విగ్రహం తయారీలో భాగంగా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా సహకరించడం జరిగింది. ఇంత మంచి విగ్రహానికి కలర్లు వేయడానికి సహకరించినటువంటి దాత సురేష్ గారి, పట్నం సురేష్ గారికి కమిటీ మన గుడి తరఫున సన్మానం చేసుకోవడం జరుగుతుంది.
చిన్నతన చిన్నతనాన్ని మంచి కళాన్ని పోషించిండు, చూపించుకున్నాడు, ఇట్లనే సన్మానం చేయించుకున్నాడు, షీల్డ్ ఇప్పించుకున్నాడు. అట్లనే ఆంజనేయ స్వామి దయచేత ఇంకా ఎన్నో ఇట్లాంటి ఆంజనేయ స్వామి విగ్రహాలు చేసి ఇట్లనే ఎప్పుడు కూడా అందరితోనే ఆశీర్వచనం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
జై శ్రీరామ్.
రఘుపతి రామచంద్ర భగవానికి.
అన్నం తినలేదు అందుకని తప్పకుండా కొడతారు.
సందన గారికి ఆ హనుమంతుడి సందన గారికి వారి కుటుంబానికి ఆ హనుమంతుడి కృత కృతజ్ఞతలు ఉండాలని చెప్పి.
ఇది నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండలంలో ఉన్నటువంటి సిర్నాపల్లి గ్రామంలో ఈ ఆంజనేయ స్వామి గుడి, వీరాంజనేయ స్వామి గడిల వీరాంజనేయ స్వామి యొక్క ఆలయంలో దత్తాత్రేయ, సంతాన నాగ, నవగ్రహ మరియు ముప్పై అడుగులతో చేయబడినటువంటి ఆంజనేయ స్వామి యొక్క విగ్రహ ఆవిష్కరణయుక్తంగా నవగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమాన్ని ఈ మూడు రోజులుగా మరి మొదటి రోజున దా ఇది జలాదివాసము, పుష్పాదివాసముతో యుక్తంగా రెండవ రోజు ధాన్యాదివాసాన్ని పూర్తి చేసి మరి మూడో రోజు ప్రతిష్టా కార్యక్రమాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ ముప్పై అడుగుల విగ్రహానికి మరియు నవగ్రహాలకు కూడా గ్రామస్తులు అందరూ కూడా సహకరించి పెద్ద మొత్తంలో చందా కార్యక్రమాలుగా వసూలు తీసుకొని ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. దానికి నిర్విఘ్నంగా ఆంజనేయ స్వామి అందరికీ చేయూతనిచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. వారికి, వారి కుటుంబ సభ్యులకు, ఈ సిర్నాపల్లి గ్రామవాసులందరికీ కూడా ఆంజనేయ స్వామి అండగా ఉండాలని చెప్పేసి మనసా వాచ కర్మన కోరుకుంటూ ఈ గ్రామంలో పిల్ల పాపలను, పాడి పంటలను చల్లగా చూడాలని చెప్పేసి ఆంజనేయ స్వామి ఇటువంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేయించుకోవాలని, వాళ్ళకు చక్కని ఆ భావాన్ని కల్పించాలని చెప్పి స్వామిని కోరుకుంటూ జై శ్రీరామ్.
సన్మానం చేసినప్పుడు ఎప్పుడైనా ఇప్పుడు నాకు చెప్పినప్పుడు నేను అంటే మంచిగా అండి, ఫస్ట్ అంటుంది.
ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టాపన, అలాగే నవగ్రహ ప్రతిష్టాపన, దత్తాత్రేయ స్వామి ప్రతిష్టాపన, జంట నాగుల ప్రతిష్టాపన నిర్వహించుకోవడం జరిగింది. మా గ్రామంలో ఇంత మంచి విగ్రహాన్ని కట్టుకోవడానికి సహకరించినటువంటి గ్రామ పెద్దలకు, గ్రామ ప్రముఖులకు అందరికీ కూడా కేసీ ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అలాగే ఇక్కడ ఈ గుడి డెవలప్మెంట్ కావడానికి, ఈ గడిల వీర హనుమాన్ మందిరం డెవలప్మెంట్ కావడానికి సహకరిస్తున్నటువంటి కమిటీ సభ్యులకు కూడా గ్రామం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇంకా ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్.
అందరికీ జై హనుమాన్. ఈరోజు ఇందల్వాయి మండలం సిర్నాపల్లి గ్రామంలో ముప్పై అడుగుల ఆంజనేయ స్వామి యొక్క విగ్రహము మరియు దత్తాత్రేయ స్వామి యొక్క విగ్రహము మరియు సంతాన నా నాగలక్ష్మి యొక్క విగ్రహము మరియు నవగ్రహాల యొక్క పునర్ మరో మరొకసారి విగ్రహాన్ని ప్రతిష్ఠించ ప్రతిష్ఠించే కార్యక్రమం చాలా చక్కగా నిర్వహించుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ఈ మండలంలోనే అతిపెద్ద ఆంజనేయ స్వామి విగ్రహాన్ని మా ఊరిలో ప్రతిష్ఠించుకున్నందుకు మేము గ్రామస్తులందరం గర్వంగా ఫీల్ అవుతున్నాము. అలాగే రేయింబవళ్ళు ఈ గుడి యొక్క అభివృద్ధి కోసం కష్టపడ్డటువంటి భజన మండలి సభ్యులైనటువంటి వీరందరికీ ప్రత్యేకంగా ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుతూ మరొకసారి ఈ మహోన్నత మహోత్సవంలో పాల్గొన్నటువంటి ప్రజలకు మరియు అమ్మలకు, అక్కలకు, అన్నలకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ జై శ్రీరామ్.